శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లను పాలక మండలి చైర్మన్ కొట్టె సాయి, బోర్డు సభ్యులు కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. అనంతరం ఆదివారం అంజి వినాయక సన్నిధానంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, దేవస్థానం ఈవో టి బాపిరెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో టి బాపిరెడ్డి, దేవస్థానం మాజీ chairman Kola Anand, deputy executive officer N R Krishna Reddy, protocol A E O Mohan, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణ్, ఆలయ ఇన్స్పెక్టర్లు సుదర్శన్ మరియు స్థానికులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంస్థల నిధులను కూర్చిన ముప్పై బై ఎనభై ఏడు సంవత్సర చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
సంస్థ నిధులను సూచన ముప్పై బై ఎనభై ఏడు సంవత్సరాల చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి ప్రవర్తించగలవానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దాని తర్వాత రహస్య ప్రమాణ పత్రం దాని కింద ఉంటుంది చూడండి, చదువు ఒకేసారి పెడతాము. దాని కింద కంటిన్యూషన్ చూడండి. స్వీకార ప్రమాణ పత్రం. నేను శ్రీ శ్రీమతి రహస్యముగా ఉంచుదునని బోర్డు మెంబర్స్ మాత్రమే బోర్డు మెంబర్లు మాత్రమే దయచేసి మనకి థర్డ్ ఫ్లోర్ లైజన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ప్రతి బోర్డు మెంబర్కి మనం లైజన్ ఆఫీసర్ పెట్టాము.
రహస్యముగా ఉంచుదనని
మీ బోర్డు మెంబర్ని అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ట్రస్ట్ బోర్డు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరందరూ మురళి గారు, సో మురళి గారు చేద్దామండి. ఓకే, సో అందరూ కూడా ఈరోజు హాజరైనటువంటి
అండ్ సాయి గారికి కూడా very happy that youngster has become chairman. ఇది అందరికీ అవకాశం రాదు, అందరికీ అరుదుగా వస్తుంది. ఎందుకంటే ఎన్నో కోట్ల మందిలో ఉన్న పదిహేడు మందిలో మీరు ఒకరు. కూటమి ప్రభుత్వం అనేది మనకి మంచి అవకాశం ఇచ్చింది. అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, ఈరోజు ఒక మంచి ఆశయంతో పనిచేస్తున్నప్పుడు మనం అందరం కూడా కలిసి ఒక మంచి లక్ష్యం కోసం పనిచేయాలి. ఆ స్వామివారికి అంచెలంచెలుగా పెంచి ఒక నాకున్న ఐడియాస్ ఐడియాలజీస్ ఇప్పటివరకు ఓన్లీ టెన్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేశాను ఈ పదహారు నెలలు. మనకున్న ఐడియాస్ ఐడియాలజీస్కి ఇంకా కానీ అందరూ సీనియర్స్ అడ్వైజర్స్ కావచ్చు, ఉండేటువంటి యంగ్స్టర్స్ కావచ్చు, అందరం కలిసి కలుపుకొని పోతే మంచి కాళహస్తికి బ్రహ్మాండంగా డెవలప్ చేయొచ్చు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, మనం అందరూ మనస్పర్ధలు లేకుండా స్వామివారి దయ వల్ల అందరం కూడా హ్యాపీగా ఒకరు ఒకరు ప్రపోజ్ చేశారంటే పది మంది దాన్ని ఎలా డెవలప్ చేయాలనేది అది ఆలోచించారు తప్ప అలా ఆలోచించే పాజిటివ్ మెథడ్లో మనందరం పోదాం. అలానే I welcome all to Srikalahasti, my family. ఇప్పుడు అందరూ మీరందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. డెఫినెట్ గా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో ఒకసారి మొత్తం అంతా ఫామ్ అయిన తర్వాత అందరం కూడా మంచి చక్కగా, మా భార్య మా అమ్మ లేరు, సో అందుకోసం ఒకసారి వచ్చిన తర్వాత అందరం కూడా మన ఇంటికి భోజనాలు మన మన ఇంట్లో మంచిగా చక్కగా. మనం వివిధమైన రాజకీయ పార్టీల్లో ఉన్న స్వామి చెంతకు వస్తే మనందరం ఒకటే. అవన్నీ కూడా పాలిటిక్స్ అన్నీ కూడా మనసులో ఏమున్నా మంచి చెడ్డ నెగిటివ్ అన్నీ పెట్టుకుని పాజిటివ్నెస్ తోని మనందరం కూడా స్వామి కోసం కృషించి, నా ఆశ ఏంటంటే ఇంకొక పది తరాల తర్వాత అయినా సరే this was the best trust board ever అని చెప్పి ఉండేటట్టు మనందరం కూడా కృషిద్దాం.